Hi hello, welcome to Aanya Sri channel. ఇవాళ వచ్చి మంచి టేస్టీ అయిన మడత కాజా మా అత్తగారి స్టైల్లో ఎలా చేస్తారో చూపిద్దామని వీడియో మీకు షేర్ చేస్తున్నాను. మేము ఈ మైదా తీసుకునేటప్పుడు మీకు ఒకటి చెప్తాను. ఆయిల్ ఒక హాఫ్ పావు బౌల్ అనుకోండి, ఒక పావు బౌల్ ఆయిల్ తీసుకొని కంప్లీట్గా బాగా కొంచెం పొగలు స్టార్ట్ అయ్యేంత వరకు మరగపెట్టుకోవాలి. ఈ లోపల మేము వచ్చి ఈ కప్పుతో 3 కప్స్ మైదా తీసుకుంటున్నాము. మీరు ఈ 3 కప్స్ మైదా తీసుకున్నారు కదా, దీంట్లో ఒక పావు కప్పు ఆయిల్ సరిపోతుంది. ఎందుకంటే మా తరపున టిప్ అంటే మా అత్తగారు చెప్పే టిప్ ఏంటంటే, వేడివేడి ఆయిల్ వేసి పిండి కలిపితే గుల్ల గుల్లగా వచ్చి క్రిస్పీనెస్ వస్తుంది. లోపల స్మూత్గానే ఉంటుంది మనం, ఎందుకంటే పంచదార పాకంలో వేస్తాం కదా, అది స్మూత్గానే ఉంటుంది. పైకి మాత్రం కరకరలాడుతూ వస్తుంది అన్నమాట లేయర్. ఇక్కడ 3 కప్స్ ఏమో మైదా తీసుకున్నాం. మైదాకి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మీకు అవసరం లేదంటే కొంచెం జస్ట్ ఏదో టేస్ట్, ఇంకా టేస్ట్ పెరగడానికి లైట్గా ఉప్పేసినా సరిపోద్ది, లేదా మైదా మొత్తానికి ఉప్పేసినా కూడా సరిపోతుంది. ఇప్పుడు మైదా అంతా ఒకసారి కలుపుకోవాలి, ఎందుకంటే ఉప్పు అక్కడక్కడ ఉండలు లేకోకుండా మైదాకు పట్టేటట్టు కలిపేసుకోండి. అండ్ దీంట్లోనే ఇంకొక మడత కాజా ఇంకా టేస్టీగా, మామూలుగా మనకి స్వీట్ షాప్లో దొరికేదానికన్నా ఇంకా టేస్టీగా రావాలంటే ఇంకో టిప్ వచ్చి, ఇప్పుడు మేము 3 కప్స్ మైదా తీసుకున్నాం కదా, దాంట్లో ఒక 2 to 3 spoons శనగపిండి తీసుకోవాలి. మీకు కావాలంటే ఇంకొక స్పూన్ ఎక్స్ట్రా తీసుకోవచ్చు, కానీ 2 స్పూన్స్ అయితే సరిపోద్ది అని చెప్పారు అత్తయ్య వచ్చి. ఎందుకంటే కొంచెం మన శనగపిండిలో ఒక్కొక్కసారి బరగ్గా ఉంటుంది కదా, అందుకోసం ఒకసారి జల్లి చేసుకుంటే ఏముండదు. ఒకసారి జల్లి చేసుకొని కంప్లీట్గా ఒకసారి మళ్ళీ కలిపేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా క్రిస్పీ కూడా ఉంటుంది. అంటే కొంచెం ఎక్కువ రోజులు కూడా క్రిస్పీగా ఉంటుంది. మినిమం మనకి ఇది పంచదార పాకంలో వేస్తాం కాబట్టి 1 వీక్ అలా తినచ్చు, అప్పటి వరకు కూడా చాలా క్రిస్పీగా ఉంటుంది. ఇప్పుడు మైదా శనగపిండి అంతా కలిసిపోయేలా కలిపేసుకొని ఇప్పుడు ఏం చేస్తామంటే, పొగలు వచ్చేలాగా మనం ఆయిల్ మరగబెట్టుకున్నాం కదా, పొగలు ఇలా రావాలి అంటే బాగా ఆయిల్ మరిగిపోవాలి అన్నమాట. మామూలుగా వేడెక్కితే కాదు, బాగా మరిగిపోవాలి. అలా మరిగిపోయిన తర్వాత ఇలా మధ్యలో హోల్ చేసుకొని ఈ ఆయిల్ వేస్తూ ఉంటే ఉడికిపోయినట్టుగా చూసారా ఎలాగ పొంగుతుందో అలా పొంగాలి అన్నమాట. ఆయిల్ అలా మరగబెట్టాలి. అలా చిన్న మధ్యలో ఇలా మొత్తం సైడ్లు తీసేసుకొని మధ్యలో ఈ ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ మీద మనం సైడ్లు తీసిన పిండి అంతా ఇలా కప్పేయాలి. కప్పడం వల్ల ఈ ఆయిల్తో ఆల్రెడీ ఉడికి ఏమవుద్దంటే గుల్లగా వస్తాయి. ఏదైనా సరే మీరు పిండి వంటలు మైదాతో చేసేది ఏదైనా ఇది చేయొచ్చు, ఓన్లీ కాజానే కాదు.
జంతికలు కానీ ఏదైనా సరే ఈ ప్రాసెస్లో పిండి కలిపేటప్పుడు ఈ ప్రాసెస్లో చేయొచ్చు. శనగపిండితో ఏది చేసినా సరే పిండి వంటలు చాలా అంటే చాలా క్రిస్పీగా వస్తే ఎక్కువ రోజులు క్రిస్పీగా ఉంటాయి, కరకరలాడుతూ ఉంటాయి. అలాగా ఒక 1 to 2 minutes ఉంచేసి మనం ఆయిల్ లోపల పెట్టి కప్పాము చూసారా, దాన్ని ఒక 1 లేదా 2 నిమిషాలు అలా ఉంచేసిన తర్వాత ఒకసారి స్పూన్తో కలిపేసుకోవాలి. ఎందుకంటే చాలా వేడిగా ఉంటుంది, చేయి కాలుతుంది, చూసుకొని ఒకసారి స్పూన్తో కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మొత్తం పిండి అంతా ఆయిల్ పట్టేలాగా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు వీడియోలో అయితే ఎలా చూపిస్తున్నామో అలా కంప్లీట్గా కలుపుకున్న తర్వాత లాస్ట్లో మీరు ముద్ద అంటే మనం అన్నం ముద్ద ఎలాగ ఇలా పిసుకుతామో అలా పిసికినప్పుడు అది ముద్ద కింద ఫామ్ అవ్వాలి. చూపిస్తున్నాం చూడండి, ఇగోండి పొడి పొడిగా కాకుండా అలా ముద్దగా ఉండిపోవాలన్నమాట. పొడి పొడిగా ఉంటే పిండి సరిగ్గా అంటే ఆయిల్ పిండికి సరిగ్గా చాలనట్టు. ఇప్పుడు అలా ముద్దగా వచ్చిన తర్వాత ఇప్పుడు వాటర్ వేసుకొని దాన్ని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇలా చపాతీ పిండిలా కలిపేసుకోవాలి. చూసారా ఎంత మెత్తగా సాఫ్ట్గా కలుపుకున్నామో. కొంచెం దీనికి సరిపడా వాటర్ వేసుకొని సేమ్ చపాతీ ముద్దలాగేనండి, కొంచెం సాఫ్ట్గా కలిపేసుకొని దాన్ని ఒక మీ ఇష్టం, కానీ మ్యాక్సిమం ఒక 15 మినిట్స్ అయితే దాన్ని అలా ఉంచితే ఇంకా బాగా వస్తాయి. చేసిన వెంటనే చేసేసిన దానికన్నా ఒక 15 మినిట్స్ ఉంచిన పిండి కొంచెం ఎక్కువ అవుతుంది అంటారు కదా, ఉబ్బుతుంది, అప్పుడు ఇంకా చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు మనం పిండి నానే లోపల ఏం చేస్తామంటే పంచదార మీకు ఎంత కావాలి, మేము 3 కప్పులు మైదా వేసాం కదా, దానికి నేను 2 కప్సే వేసాను. ఎందుకంటే మనం పాకంలో వేసి తీసేస్తాం కాబట్టి 2 వేసాను. మాకు కొంచెం తక్కువ స్వీట్ కావాలి. మీకు కరెక్ట్ స్వీట్ ఎక్కువ తింటారు, కొంచెం ఎక్కువగా ఉంటేనే ఇష్టపడతారు అనుకున్న వాళ్ళు 3 కప్ మైదాకి 3 కప్ పంచదార వేసుకొని ఒక 1 కప్ ఏమో వాటర్ వేసుకొని మరిగించండి, పాకం వచ్చేలా చేసుకోండి. ఇంకా పాకం అయ్యే లోపల మనం ఒక్కొక్క ముద్ద తీసుకొని రోల్ చేసేసుకోవడమే. ఎలాగైనా చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చి మేము ఒకటి రౌండ్ చేశారు అత్తయ్య వచ్చి, ఒకేసారి పెద్ద పెద్ద ముద్ద తీసుకుంటే మాకు పెద్దది వస్తుంది కదా, దాన్ని బట్టి ఎక్కువ కాజాలు ఒకేసారి మనం కట్ చేయొచ్చు. ఇక్కడ చూసారా మేము పెద్దది చాలా రౌండ్ చపాతీ చేస్తున్నారు.
ఇక్కడ చూడండి, నేను సైడ్ నుంచి కూడా చూపిస్తున్నాను. సేమ్ చపాతీ మనం కొంచెం కొంచెం లావుగా ఎలా చేసుకుంటామో అలా ఉండాలి. అందుకని మీకు సైడ్ చూపిస్తున్నాను. మరీ పల్చగా కాదు, అలాగని చాలా మందంగా కూడా కాదు. మరీ పల్చగా చేసినా కూడా కాజాలాగా ఉండదు, విరిగిపోతుంది అన్నమాట. ఎందుకంటే ఆయిల్లో ఫ్రై చేస్తాం కదా, విరిగిపోతుంది. అలా లావు చేసినా కూడా పంచదార పాకం పట్టదు. మేము ఇది ఒకటేమో రౌండే చేసాం కదా, రౌండే చేశారు అత్తయ్య, పెద్దది చపాతీలాగా. దాన్ని అలా చుట్టూ అలా కట్ చేసి దాన్ని స్క్వేర్లా చేశారు. ఇలా స్క్వేర్లా చేసుకున్న తర్వాత దీని మీద కొంచెం, అంటే మనం డైరెక్ట్గా ముడిచేసామనుకోండి, అలాగే దాన్ని మడత పెట్టి రోల్ చేసి చేసేస్తే అతికిపోతుంది. మనకి లేయర్స్ లేయర్స్గా కావాలి అని అంటే ఫస్ట్ దాని మీద గీ, కొంచెం గీ అప్లై చేసుకోవాలి. నేను ఏ గీ వాడము నేను దగ్గర నుంచి చూపిస్తాను. ఇలా గీ దాని మీద వేసేసుకొని దాని మీద కొంచెం పొడిపిండి ఉంటుంది కదండి, పొడిపిండి చల్లుకొని అప్పుడు చుట్టుకుంటే అది లేయర్స్ లేయర్స్గానే ఉండిపోతుంది, ఈజీగా వస్తుంది అన్నమాట. లేయర్స్ కింద ఉట్టి గీ వేసి వదిలేసినా కూడా కొంచెం దగ్గరికి అతుకుపోయి ఉంటుందండి. పొడి పిండి వేయడం వల్ల ఈక్వల్ అయ్యి చక్కగా లేయర్స్ లాగా మనం ఇలా రౌండ్ తీసుకొని తినచ్చు. భలే టేస్టీగా ఉంటుందండి, జ్యూసీ జ్యూసీగా కూడా ఉంటుంది. గీ మొత్తం చుట్టూరు అంతా అప్లై చేసేయాలి. ఇది వచ్చి ఒరిజినల్ గీ అండి, దుర్గా గీ. ఆ ఫ్లేవర్ కానీ ఆ టేస్ట్ కానీ నాకు ఎందుకో గీ ఈ కలర్లో ఉంటేనే ఒరిజినల్ అనిపిస్తుంది. ఎప్పుడు మంచి టేస్ట్ వస్తుంది. ఇది దుర్గాని వాడతాము. ఆ గీ వేసేసి స్టార్టింగ్ ఉంది కదండి, స్టార్టింగ్ ఇలా ఒకే రెండు సార్లు దాన్ని ఇలా చుట్టుకొని, ఎందుకంటే అది అసలు ఓడి చిన్నది రాకోకుండా ఇలా కొంచెం చుట్టుకున్న తర్వాత ఇప్పుడు మొత్తం ఆ చపాతీ పిండి మీద అంతా కూడా ఒకసారి పౌడర్ జల్లేసుకొని ఇంకా అప్పుడు కంప్లీట్గా మనకి ఎలా కావాలి అని అంటే, మీకు కంప్లీట్గా రౌండ్గానే చుట్టుకోవాలంటే రౌండ్గా చుట్టుకోవచ్చు, అంటే దగ్గరగా చుట్టుకోవాలంటే నా ఉద్దేశం దగ్గరగా చుట్టుకోవాలన్నా అలా చుట్టుకోవచ్చు, లేదు అని అంటే కొంచెం లూజ్గా చుట్టుకున్నా కూడా పర్వాలేదు. కానీ జాగ్రత్తగా చుట్టుకోవాలండి. కొంచెం ఒక సైడ్ ఊడిందంటే ఇంకా అది మొత్తం ఊడిపోతుంది. మనం కట్ చేసే లోపల కట్ చేసుకునేంతవరకు జాగ్రత్తగా చుట్టుకోవాలి. ఇలా పొడి జల్లేసుకొని చూసారా, ఇలా మన ఇష్టం అండి, ఎలాగైనా చుట్టుకోవచ్చు. మేము క్రాస్గా చుడుతున్నాం కదా, మీరు కావాలంటే ఇలా స్ట్రైట్గా నిలువుగానే చుట్టచ్చు. అదంతా చుట్టడం అయిపోయిన తర్వాత లాస్ట్లో వచ్చి కొంచెం వాటర్తో దాన్ని ఇలా అంటించేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఎడ్జ్లో వాటర్ అప్లై చేసేసి దీనికి ఇలా అంటిస్తే ఇంకా అతుకుపోతుంది, ఇంకా రాదండి. చాలా జాగ్రత్తగా చుట్టేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం ఎంత సైజు కావాలనుకుంటున్నాం, ఆ వెడల్పు ఒక హాఫ్ ఇంచా ఎంత అనేసి సైజుని బట్టి చూసుకొని కట్ చేసుకోవడమే.
ఇలా స్టార్టింగ్ మనం కట్ చేసేది ఉంది కదా, అది తీసేయచ్చండి. తీసేస్తేనే బెస్ట్. కావాలంటే వేసుకోండి, మామూలుగా ఇంకా నీట్గా కావాలి అని అనుకుంటే ఈ ఎడ్జ్లో ఉన్నవి తీసేసామనుకోండి, ఎందుకంటే పల్చగా ఉంటుంది కదా, మీకు లావుగా రౌండ్ అనేది మధ్యలోనే ఉంటుంది. అటు ఇటు తీసేసుకొని ఇక్కడ నుంచి మీకు ఏ ఏ సైజ్ ఎంతెంత సైజ్ కావాలో అంతంత సైజ్ ఇది కట్ చేసుకోవడమే. ఇలా కట్ చేసేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవడమే. ఇలా కట్ చేసేసుకొని వేయచ్చు. మీకు ఇంకా పొంగినట్టు రావాలి, చూసారా ఎలా లేయర్స్ వస్తున్నాయో, ఇలా క్లియర్ కనిపిస్తున్నాయి కదండి. అలా కట్ చేసుకున్న తర్వాత మధ్యలో కొంచెం జస్ట్ మన వేళ్ళతోనే ఇలా ప్రెస్ చేసి ఆయిల్లో ఫాస్ట్ ఫాస్ట్గా వేసేసుకోవచ్చు. ఇలా ప్రెస్ చేయకపోతే ఇలా ఉంటే, ప్రెస్ చేసిన తర్వాత మనం ఫ్రై చేస్తాం, అప్పుడు ఇంకా ఉబ్బుతాయి. పాకంలో వేస్తే అది ఇంకొంచెం ఉబ్బి ఆ మడత కాజా షేప్ అనేది ఇంకెక్కువగా కనిపిస్తుంది డైరెక్ట్గా అలా వేసేదానికన్నా. ఇక్కడ పాకం వచ్చి రెడీ అయిపోయింది. పాకం అంతా రెడీ అయిపోయింది. తర్వాత ఇలాచీ పౌడర్ వేసి జస్ట్ ఒక 20 సెకండ్స్ మరిగిస్తే చాలండి. ఇలాచీ పౌడర్ ఎంత అబ్జర్వ్, ఎందుకంటే పాకంలోనే ఉంటుంది కదా, మొత్తం పాకంలోకి వెళ్ళిపోతుంది. పాకం వచ్చి కొంచెం మన తీగ పాకం ఇలా సాగుతున్నట్టుగా చూసారా, ఇలా ఇలా తీగలాగా వస్తుంది. మరీ ఎక్కువ తీగ కూడా కాదు, మామూలు జస్ట్ ఇలా అని తెగిపోయేటట్టు ఇలా మనం వేలు పైకి అనగానే తెగిపోద్ది చూసారా. ఆ పాకం అయిపోయిన తర్వాత స్టవ్ ఆపేసుకొని ఇప్పుడు బాగా మరిగిన ఆయిల్లో ఇవి మనం చేసుకున్న మడత కాజాలు ఏవైతే ఉన్నాయో అవి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్లో వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అప్పుడు మనం మడత పెట్టాం కదండి, ఆ ఆవిరంతా లోపలికి వెళ్ళి ఉడకడానికి టైం పడుతుంది. హై ఫ్లేమ్ పెడితే మాడిపోతాయి, లోపల ఉడకదు, పచ్చి పచ్చిగా అనిపిస్తాయి. ఇవి స్లోగా కొంచెం వేయించుకుంటే ఏంటంటే లోపల వరకు ఉడికి టేస్ట్ బాగుంటుంది. ఇలా ముందు మేమైతే ఏం చేసామంటే ఫ్రై చేసేసిన తర్వాత ఒక ప్లేట్లో తీసేసుకున్నాము. ప్లేట్లో తీసేసుకొని పక్కన పెట్టుకొని తర్వాత పాకంలో వేసామన్నమాట. కావాలి అంటే మీరు దీన్ని డబుల్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. అంటే మీకు బాగా క్రిస్పీగా కావాలి అనుకుంటే లోపల కూడా మెత్తగా లేకోకుండా లోపల కూడా క్రిస్పీగా కావాలంటే ఇప్పుడు హాఫ్ వేగిపోతాయి కదండి. ఇప్పుడు మీకు కనిపించే కలర్ ఉందా, ఆ కలర్ వేగిన తర్వాత తీసేసి ఇంకొక మళ్ళీ కొత్తగా చేసుకున్న వేసి అవి కూడా తీసేస్తారు కదా. ఈ లోపల ఇవి కొంచెం మనం ముందు తీసిన వాయ కొంచెం చల్లబడుతుంది, దాన్ని తీసుకొచ్చి మళ్ళీ ఆయిల్లో వేయడం వల్ల ఇంకొంచెం లోపల వరకు వేగిపోయి బాగా ఇంకా ఎక్కువ క్రిస్పీనెస్ వస్తుంది. నేను దీంట్లో ఇవైతే నేనైతే డబుల్ ఫ్రై చేశాను, సింగిల్ ఫ్రై చేయలేదు. చాలామంది సింగిల్ ఫ్రై చేస్తారు కదా, నేను స్వీట్స్ ఏదైనా సరే డబుల్ ఫ్రై చేస్తాను. అలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు నచ్చుద్ది.
చూసారా, ఇక్కడ ఆల్రెడీ ఫ్రై చేసినది డబల్ ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు ఇంకా క్రిస్పీగా వచ్చి మీరు ఎన్ని రోజులు అది 1 వీక్ 10 డేస్ అయినా స్టోర్ చేసుకున్నా కూడా అది అదే క్రిస్పీగా ఉంటాయి, మెత్తపడవు. స్వీట్స్ ఎప్పుడైనా ఈ మైదాతో వాటితో చేసుకున్న వాటిలో ఇదే టిప్. ఇవి సెకండ్ ట్రిప్ ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు మంచి కలర్ వచ్చినాయి కదండి. ఇంకా మనం పాకం మన పంచదార పాకంలో వేసిన తర్వాత ఇంకొంచెం మంచి కలర్స్లో కనిపిస్తాయి. ఇప్పుడు మనం సెకండ్ టైం ఫ్రై చేసాం కదా, దాన్ని ఇంకా డైరెక్ట్గా తీసుకెళ్ళి ఇలా పాకంలో వేసేయడమే. ఇప్పుడు మనం ఫ్రై చేసింది ఆ వేడికి మొత్తం షుగర్ సిరప్ అంతా పట్టుకుంటుంది. ఎంతవరకు వెళ్ళాలో అంతవరకు వెళ్ళి చాలా జ్యూసీగా క్రిస్పీగా వస్తాయి. ఇంతేనండి, చాలా ఈజీ. చెప్పడంలో మీకు క్లియర్గా స్టెప్ బై స్టెప్ చూపించి చెప్పాము. దానివల్ల మీకు వీడియో కొంచెం లెంతీగా అనిపిస్తుంది, కానీ మీకు చాలా అర్థమవుద్ది. మీరు వీడియో పెట్టుకొని చేస్తే చాలా చక్కగా అర్థమవుద్ది, ఈజీగా చేసుకోవచ్చు ఎవరైనా సరే. దీన్ని ఈ పాకంలో వేసేసిన తర్వాత ఒక్క 10 మినిట్స్ ఉంచితే చాలండి, మొత్తం పీల్చేస్తుంది. చూపించాను కదా ఇప్పుడు మీకు ఎంత చక్కగా పీల్చేసిందో. పైన చూసారా ఎలాగా చిన్న చిన్న పగుళ్ళలాగా వచ్చినాయి, అంటే అంత క్రిస్పీగా వస్తుంది. మనం ఒకటి పిండి కలుపుకున్నప్పుడు ఆయిల్ వేసాము, దానివల్ల గుల్లగా వస్తుంది. అందులో డబల్ ఫ్రై చేసుకున్నాము, దానివల్ల కూడా చాలా బాగుంటాయి. ఇంకా ఇవి నానిపోయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో ఈజీగా ఎంతో టేస్టీగా సింపుల్గా చేసుకునే మడత కాజా మీకు అర్థం అవ్వాలని స్టెప్ బై స్టెప్ చూపించాము. మీరు ఈజీగా చేసుకోవచ్చు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Aanya Sri ఛానల్ని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాం.